హాయ్ అండి అందరికీ. నిన్నటి వీడియోలో అయితే లూప్ టర్నర్ గురించి అయితే చూపించిన కదా, అది ఎలా వాడాలో ఈరోజు అయితే చూపిస్తాను. మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఏంటంటే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి ఈ ఛానల్లో వచ్చేసి మొత్తం టైలరింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో మిషన్ ఉన్నా కూడా ఖాళీగా ఉండే వాళ్ళ కోసం కూడా ఐడియాలు చెప్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇలా లూప్ టర్నర్ వచ్చేసి అయితే డోరీ నుంచి అయితే బయటికి తీయాలి ఫ్రెండ్స్. దానిపైన అయితే ఒక చిన్న హుక్స్ అయితే ఉంటుంది. అలాగే సూది మాదిరి ఒకటి కిందికి చిన్న పిన్ లాంటిది అయితే వస్తుంది. అదైతే పైకి అనేసేయాలి. పైకి అనేస్తే హుక్స్కు దానికి గట్టిగా పట్టేస్తుంది అన్నట్టు. ఎందుకంటే మనం ఉల్టా డోరీ తీసేటప్పుడు అది హుక్స్కు తట్టకుండా ఉంటుంది. నాకైతే ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనిపించింది. మనం ఎంత తొందర వీలైతే అంత తొందర ఇవైతే కుట్టుకోవచ్చు. ఎట్లా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది డోరీ తీయడం అయితే. నాకైతే నచ్చింది. మీరు కావాలంటే మీరు బుక్ చేసుకోవచ్చు. మీషోలో కూడా దొరుకుతున్నాయి, బయట షాప్లో దొరికినా తీసుకోవచ్చు.